మిత్రులారా, BJP కేంద్ర ప్రభుత్వం ఎంత స్పీడుతో, ఎంత భారీ స్థాయిలో అభివృద్ధి వేడుక నిర్వహిస్తోందంటే అది చెప్పడానికి నేను మీకు, దేశానికి, మాటిమాటికి ఎన్నికలు అని రాసే వాళ్లకి ప్రత్యేకంగా నేను 15 రోజుల లెక్క చెబుతాను. చెప్పనా మీకు? నా 15 రోజుల లెక్క చెప్పనా? చూడండి, 15 రోజుల్లో ఏమేం జరిగాయో. 15 రోజుల్లో 2 ఐఐటీలు, ఒక IIIT DM, 3 ఐఐఎంలు, ఇంకా ఒక Indian Institute of Skills IIS దాని క్యాంపస్లు జాతికి అంకితం చేశాను. 15 రోజుల్లో దేశంలోని వివిధ రాష్ట్రాల్లో 5 ఎయిమ్స్ను జాతికి అంకితం చేశాను. 15 రోజుల్లో రైతుల కోసం ప్రపంచంలోని అతిపెద్ద స్టోరేజ్ స్కీమ్ ప్రారంభమయ్యింది. 15 రోజుల్లో 18,000 కోఆపరేటివ్స్లో కంప్యూటరైజేషన్ పనులు పూర్తి చేసి జాతికి అంకితం చేయడం జరిగింది. 15 రోజుల్లో సింద్రీలో దేశంలోనే అతిపెద్ద ఎరువుల కర్మాగారాన్ని జాతికి అంకితం చేశాం. 15 రోజుల్లో భారతదేశంలోని అతిపెద్ద కేబుల్ ఆధారిత బ్రిడ్జిని జాతికి అంకితం చేశాం. 15 రోజుల్లో రైల్వేకు సంబంధించిన 2000కు పైగా ప్రాజెక్టుల శంకుస్థాపన జాతికి అంకితం జరిగింది. 15 రోజుల్లోనే ఆయిల్ మరియు గ్యాస్ సెక్టార్కు సంబంధించి 1.5 లక్షల కోట్ల రూపాయలకు పైగా ప్రాజెక్టులు దేశానికి లభించాయి. 15 రోజుల్లోనే కేజీ బేసిన్లో మొదటి ఆయిల్ను జాతికి అంకితం చేయడం జరిగింది. అక్కడి నుండి బయలుదేరిన ముడి చమురు మొదటి ట్యాంకర్కు పచ్చజెండా చూపించాం. 15 రోజుల్లో గ్లోబల్ టెక్స్టైల్ ఈవెంట్ ప్రారంభోత్సవం జరిగింది. 15 రోజుల్లో చేసిన ఈ పనులు ఆత్మనిర్భర్ భారత్ నుండి వికసిత భారత నిర్మాణాన్ని మరింత బలోపేతం చేస్తున్నాయి. ఇప్పుడు చెప్పండి, ఇది అభివృద్ధి వేడుక కాదా? ఇది ప్రజల సంక్షేమ వేడుక కాదా? ఇది ప్రజల మంచి కోరే వేడుక కాదా? అరే, ఎన్నికలొచ్చినప్పుడు వాటి సంగతి చూసుకుందాం. నేను దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలి. నేను నిజమే చెబుతున్నాను కదా. <laughs> మిత్రులారా, నిన్న కూడా నేను, మీరిప్పుడు చూడండి, ఈ ఎన్నికలు ఎన్నికలు అంటుంటారే, మీరు కూడా వినండి. నిన్న కూడా నేను రోజంతా అందరు మంత్రులతో, అలాగే భారత ప్రభుత్వ సీనియర్ కార్యదర్శులు, అధికారులతో, ఒక రకంగా చెప్పాలంటే టాప్ టీం దాదాపు 125 మందితో మొత్తం రోజంతా కూడా కూర్చున్నాను. ఏం చేశాననుకుంటున్నారు? నేనెన్నికల గురించి చర్చించలేదు. అక్కడ నేను వికసిత భారత నిర్మాణం కోసం ఉన్న యాక్షన్ ప్లాన్లోని ఒక్కొక్క అంశంపై వివరంగా చర్చించాను. వికసిత భారత నిర్మాణం కోసం దేశవ్యాప్తంగా 15 లక్షల మంది ప్రజలు ఇప్పటి వరకు తమ సలహాలనిచ్చారు. 3,75,000, 3,75,000 మందికి పైగా స్టేక్ హోల్డర్లు ఇప్పటి వరకు దీనిపై చురుగ్గా అనుసంధానమయ్యారు. వికసిత భారత విజన్ గురించి దాదాపు 3000 సమావేశాలు జరిగాయి. 3000 మీటింగ్స్. దేశాన్ని అభివృద్ధి చెందిందిగా చేయడానికి రాత్రింబవళ్లు మేం పనిచేస్తున్నాం. దాదాపు 1200 యూనివర్సిటీస్ ఇందులో భాగమయ్యాయి. అతిపెద్ద విషయం ఏంటంటే వీటిలో ఇప్పటి వరకు దాదాపు 11 లక్షల మంది, 11 lakhs యువత భాగమయ్యారు. తమ ప్రాథమిక సూచనలందించారు. ఆ యువతే మన వికసిత భారత నిర్మాణానికి పెద్ద నిర్మాతలు, అతిపెద్ద లబ్ధిదారులు కూడా. మన బలం బలగం వారే. దేశం యొక్క అభివృద్ధి కోసం భారతీయ జనతా పార్టీ కమిట్మెంట్ ఇదే. దీని కారణంగానే telangana లో కూడా ప్రజలు పూర్తి జోష్తో అంటున్నారు. telangana లోని ప్రతి గ్రామం నుంచి గళం వినిపిస్తోంది. యువత మొత్తం అంటున్నారు, వృద్ధులు కూడా అంటున్నారు, మహిళలు కూడా అంటున్నారు, పట్టణ ప్రజలు కూడా అంటున్నారు, రైతులు కూడా అంటున్నారు, కార్మికులు అదే అంటున్నారు. ఈసారి ఈసారి 400 దాటాలి. ఈసారి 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 400 దాటాలి. బీజేపీకే ఓటు వేయాలి.